హలో అండి, welcome to my channel. ఇదైతే మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాం కదా, ఆ రోజు లాగండి. ఇంకా పొద్దు పొద్దున్నే మా బుడ్డిగాన్ని అయితే చూపిస్తున్నాను. తనైతే మా అన్న కొడుకు. ఇంకా లాస్ట్ టైం వీడియోస్లో చెప్పాను కదా, మా అత్త అయితే మొత్తం చెట్లు అయితే పెట్టిందనేసి. చాలా వరకు పూత అయితే వచ్చేసాయండి. ఇంకా గోంగూర చెట్లు కూడా చాలా పెద్దగా అయ్యాయి. ఇంకా పచ్చిమిరపకాయలు, చాలా వెజిటేబుల్స్ అయితే పెట్టింది. ఇంకా చాలా ఇది మొత్తం నీట్గా క్లీన్ చేసి చాలా వెజిటేబుల్స్ పెట్టాలి అని అయితే అనుకుంటున్నాను. ఇంకా పసుపు చాలా వరకు. ఇంకా మనకు ఓన్ ప్లేస్ ఉన్నిందంటే మంచిగా అయితే పండించుకోవచ్చు కదా వెజిటేబుల్స్ కన్నా, హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఇంకా ఎక్కడ చూసినా ఇంకా మందులు వేసి అయితే పండిస్తారు. ఇంకా మనమే ఇంటి దగ్గర అయితే నీట్గా ప్లేస్ ఉన్నిందంటే హ్యాపీగా అయితే పండించుకోవచ్చు. ఇంకా చెప్పాను కదా, చిన్న పిక్నిక్ లాగా ప్లాన్ చేసాం మన పిల్లల కోసమని. ఇంకా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇదైతే మంచి ఆయిల్ అండి. నైట్ ఇంకా కజ్జికాయలు చేసింది కదా, ఆయిల్ అయితే వేసింది. ఇంకా అమ్మ నాటుకోడి అయితే ఒకటి పెట్టింది. ఇంకా అదైతే సరిపోదనేసి నార్మల్ చికెన్ అయితే తెచ్చి చేస్తుంది. ఇంక ఫస్ట్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడున్న బిజీ లైఫ్లో పిల్లలకైతే ఒక చిన్న మెమరీ లాగా ఉండాలనేసి అయితే చేస్తున్నాను. ఇంకా మేమైతే చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. హాలిడేస్ వచ్చిందంటే ఇంకా బంధువులు మొత్తం అయితే వచ్చి హ్యాపీగా ఇంకా మామిడి చెట్ల దగ్గర, కొండ దగ్గర అలా అంతా వెళ్ళి ఇంకా అక్కడే చేసుకొని అయితే తినేవాళ్ళము. సో అవన్నీ చెప్తా అంటే పిల్లలు అయితే అడుగుతా ఉన్నారు, మమ్మల్ని కూడా తీసుకెళ్ళు తీసుకెళ్ళు అనేసి. ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి అయితే ప్లాన్ చేసామండి. మొత్తం అయితే చేసుకొని మామిడి చెట్ల దగ్గరికి అయితే వెళ్దాం అనేసి అయితే సగం దారికి అయితే వెళ్ళాము. ఫుల్ వర్షం అయితే పడిపోయింది, మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాము. సో అందుకనేసి ఈసారి ఇంకా 2 డేస్ ఉన్నాం కదా, అందరూ కలిసి అయితే ఉన్నాం అనేసి అయితే చేస్తున్నాము. ఇంకా ఇద్దరు పిల్లలు అయితే మిస్ అయ్యారు, మా పెద్దక్క వాళ్ళ పిల్లలు, వాళ్ళైతే లేరండి, వాళ్ళైతే బయట ఉన్నారు. సో ఇంకా వీళ్ళు ఉన్నారు కదా, అందుకనేసి ఇంకా పిల్లలకి ఎప్పుడు గుర్తుండాలనేసి అయితే ఇలా తీసుకెళ్ళాను. ఇంకా పిల్లలు హైయర్ స్టడీస్కి వెళ్ళారంటే ఇంకొన్నింది వాళ్ళకైతే అస్సలు టైం ఉండదు కదా. సో అందుకే ఇంకా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారనేసి అయితే తీసుకెళ్ళాను. ఇంకా అమ్మ అయితే చాలా సింపుల్గా అయితే చేస్తుందండి, కారం అవన్నీ వేసి చాలా బాగుంటుంది చికెన్ అయితే టేస్టీగా. ఇంకా బంధువులందరూ కలిసినప్పుడు ఇలా బయట వెళ్ళి ఏదైనా తిన్నామంటే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. పిల్లలకు కూడా ఇంకా పొలాల దగ్గర ఏమైనా తీసుకెళ్ళామంటే వాళ్ళకు కూడా బాగుంటుంది కదా, అందుకనేసి ఇలా ప్లాన్ చేసాము. మీరు ఎప్పుడైనా ఇలా వెళ్ళారా అంతా ఫ్యామిలీ కలిసి? కామెంట్ చేయండి. ఇంకా చికెన్ కూడా అయిపోయింది. ఇంకా నాటుకోడి అయితే కాలుస్తుందమ్మ.
ఇదైతే మా బావి దగ్గర అండి, ఇంటి దగ్గరికి చాలా దగ్గర అయితే ఉంటుంది. ఇంకా పూర్తిగా వంటలన్నీ అయ్యేసరికి అయితే 4 అయింది. సో పిల్లలందరూ అంతవరకు అయితే ఉండలేరు కదా, వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొద్ది కొద్దిగా అయితే తినేశారు. ఇంకెలాగో దగ్గరే కదా, కొంచెం అయితే ఇంకా వాళ్ళకి గుర్తుండాలనేసి ఇంకా కొంచెం అయితే పెట్టుకొని తీసుకెళ్ళాము. పిల్లలు ఇంకా అక్కడంతా పొలాల దగ్గర అంతా ఎంజాయ్ చేసి తింటారనేసి. ఇంకా నాటుకోడి అయితే చేస్తుంది, చాలా బాగా చేస్తుందండి అమ్మ నాటుకోడి. ఇంకా సంగటి అయితే చేసి పెట్టేసాం పక్కన, ఇంకా నాటుకోడి అయితే వండుతుంది. ఇంకా పిల్లలకు కూడా ఇలా చేసామంటే వాళ్ళకి పెద్ద అయిన తర్వాత బాగుంటుంది, గుర్తుంటాయి అన్నీ, ఇలా అన్ని మెమరీస్ అంతా. ఇంకా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయండి మామిడి చెట్ల దగ్గర ఇంకా చాలా వరకు. సో ఇంకా నెక్స్ట్ టైము దీపావళికి కానీ దసరా హాలిడేస్కి కానీ మళ్ళీ వస్తాం కదా, అప్పుడైతే ప్లాన్ చేయాలి. అమ్మోళ్ళ ఇల్లు చాలా దగ్గరే, మేమైతే వెళ్తూ వస్తూనే ఉంటాము. అంటే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే. ఏదో ఒక పని ఉంటుంది. ఇంక ఎలాగో అత్త వాళ్ళు అమ్మ వాళ్ళు అందరూ ఒకే చోట ఉన్నారు కదా, ఏదో ఒక పని అయితే పడుతూ ఉంటుంది, వెళ్ళి వస్తూ ఉంటాము. ఈసారి అయితే హాలిడేస్లో పిల్లలందరూ వెళ్ళినప్పుడు అయితే ప్లాన్ చేయాలి. మామిడి తోట దగ్గర అయితే మేము అక్కడే చేసుకొని తినేవాళ్ళము. ఇంక ఇప్పుడైతే ఇంకా కష్టం కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే చేసుకొని అయితే తీసుకెళ్ళాలి. ఇంక అన్నీ అయితే అయిపోయినాయి. ఇంక పిల్లల కోసం అయితే ఇంక వాళ్ళకి వాళ్ళ వరకు ఆల్రెడీ తినేశారు, కానీ కొంచెం కొంచెం అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా అక్కడంతా నాన్న అయితే నీట్గా అయితే చేసి పెట్టేశాడు కూర్చోడానికి మొత్తం అంతా. ఇంకా అందుకనేసి ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చాము. నెక్స్ట్ టైం అయితే ఇంకా మామిడి చెట్ల దగ్గరకైతే ప్లాన్ చేయాలండి. ఇంకా కొండ మీద అక్కడ చాలా బాగుంటుంది, చాలా బాగుంటాయి అస్సలు. మామిడి చెట్ల దగ్గర అంతా సీతాఫలాలు కానీ మొత్తం అలా. ఇంకా పిల్లలకి అవంతా అయితే చూపించాలి. ఇంకా వాళ్ళు ఎప్పుడో ఒకసారి అయితే వచ్చారు, చాలా దూరం ఉంటుంది అది, అందుకనేసి ఎప్పుడైతే తీసుకెళ్ళలేదు. ఈసారి అయితే ప్లాన్ చేయాలి హాలిడేస్లో. ఇంకా నాన్న కూడా చాలా చెట్లు అయితే పెట్టాడు, సపోటా చెట్లు, దానిమ్మ చెట్లు, జామ చెట్లు, ఇంకా అరటి చెట్లు, టెంకాయ చెట్లు చాలా వరకు. ఇంక ఈ మడి నాటినప్పుడు అయితే మేమైతే లేమండి. ఇంకొకసారిగా వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగా అయితే వచ్చింది మడి మొత్తము. నిజంగా పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. మామూలుగానే వాళ్ళు ఊరికి వెళ్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఇంకా అక్కడంతా. ఇంక ఈసారి మాత్రం ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు ఇంక ఈ మడి మొత్తం అమ్మోళ్ళది.
ఇంకా మా బుడ్డిగాడు అయితే ఆడ కుక్కను చూసి అయితే భయపడిపోయినాడు, అందుకనేసి వాళ్ళని అయితే నవ్విస్తున్నారు. ఇంకా పిల్లలందరికీ ఒకే పెద్ద అరిటాకు అయితే వేసి వాళ్ళకి ఎప్పుడు గుర్తుండాలనేసి ఇవంతా వీడియోస్ తీస్తున్నాను. ఇంకా వేసి అందులోనే పెట్టాను చిన్న చిన్న ముద్దలు అయితే చేసి. ఇంకా వాళ్ళకి ఎవరికి నాటుకోడి వద్దంట, నార్మల్ చికెన్ వేసుకొని అయితే తింటున్నారు. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.